Hi friends, welcome to my channel. ప్రాచీన భారతదేశ చరిత్రలో భాగంగా ఈరోజు టాపిక్ 2 బౌద్ధమతం. బౌద్ధమతంకి సంబంధించి గత పరీక్షల్లో అడుగుతున్న ముఖ్యమైన ప్రశ్నలు మరియు వాటి సమాధానాలను ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. బౌద్ధ మతంకి సంబంధించి ప్రతి ఒక్క చిన్న విషయాన్ని కూడా ఈ వీడియోలో యాడ్ చేశాను. సో వీడియోని స్కిప్ చేయకుండా పూర్తి వరకు తప్పకుండా చూడండి. ఈ వీడియో మీకు ఉపయోగపడినట్లయితే ఇలాంటి మరెన్నో ఉపయోగపడే వీడియోల కోసం ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. క్రీస్తు పూర్వం 6వ శతాబ్దంలో ఎన్ని మతాలు ఆవిర్భవించాయి? ఆన్సర్ 62 మతాలు. క్వశ్చన్, బౌద్ధ మత స్థాపకుడు ఎవరు? ఆన్సర్ సిద్ధార్థుడు. ఈయనని గౌతమ బుద్ధుడు అని కూడా అంటారు. క్వశ్చన్, గౌతమ బుద్ధుని తండ్రి ఎవరు? ఆన్సర్ శుద్ధోదనుడు. క్వశ్చన్, గౌతమ బుద్ధుని తల్లి ఎవరు? ఆన్సర్ మాయాదేవి. క్వశ్చన్, శుద్ధోదనుడు వివాహం చేసుకున్న కోసల రాజకుమార్తె ఎవరు? ఆన్సర్ మాయాదేవి. క్వశ్చన్, గౌతమి అనేది బుద్ధుని యొక్క గోత్రం. క్వశ్చన్, గౌతమ బుద్ధుడి భార్య ఎవరు? ఆన్సర్ యశోధర. క్వశ్చన్, గౌతమ బుద్ధుడి కుమారుడు ఎవరు? ఆన్సర్ రాహులుడు. క్వశ్చన్, గౌతమ బుద్ధుడు లుంబిని, నేపాల్ కపిలవస్తులో ఎప్పుడు జన్మించాడు? ఆన్సర్ క్రీస్తు పూర్వం 563లో గౌతమ బుద్ధుడు లుంబిని వద్ద జన్మించాడు. క్వశ్చన్, గౌతమ బుద్ధుడికి జ్ఞానోదయం ఎక్కడ కలిగింది? ఆన్సర్ బోధ్ గయా, బీహార్. క్వశ్చన్, బుద్ధుడి ఎన్నవ ఏట జ్ఞానోదయం కలిగింది? ఆన్సర్ 35వ ఏట. క్వశ్చన్, గౌతమ బుద్ధుడు ఎప్పుడు మరణించాడు? నిర్యాణం అంటే మరణించడం. ఆన్సర్ క్రీస్తు పూర్వం 483లో ఆయన మరణించాడు. గౌతమ బుద్ధుడు ఎక్కడ మరణించాడు? ఆన్సర్ కుషీనగరమున ఆయన మరణించాడు. క్వశ్చన్, బుద్ధుడు ఏ తెగకు చెందినవాడు? ఆన్సర్ శాక్య తెగకు చెందినవాడు.
క్వశ్చన్, సిద్ధార్థుడు లేదా బుద్ధుడు బయటకు వచ్చినప్పుడు చూసిన సంఘటనలు వరుస క్రమంలో రాయండి. ఆయన బయటికి వచ్చినప్పుడు వరుసగా వృద్ధుడు, రోగి, శవం, సన్యాసిని చూశారు. క్వశ్చన్, బుద్ధుడు సత్యాన్వేషణకై ఇంటి నుండి బయలుదేరటాన్ని ఏమంటారు? ఆన్సర్ మహాభినిష్క్రమణ. క్వశ్చన్, బుద్ధుడు ఎన్నవ ఏట సత్యాన్వేషణకు బయలుదేరాడు? ఆన్సర్ 29వ ఏట. క్వశ్చన్, బుద్ధుడు బయలుదేరిన గుర్రపు బండి నడుపు స్వారీదారుని పేరేమిటి? ఆన్సర్ చెన్నకేతు. క్వశ్చన్, బుద్ధుడి గుర్రం పేరేమిటి? ఆన్సర్ కాంతక. క్వశ్చన్, సిద్ధార్థుడు మొదట ఏ గురువులతో కలిసి ధ్యానం చేశాడు? ఆన్సర్ రుద్రక, అలారకామ. క్వశ్చన్, బీహార్లోని ఉరువేల గ్రామంలో బుద్ధుడికి సహాయపడిన మహిళ ఎవరు? ఆన్సర్ సుజాత. క్వశ్చన్, ఉరువేల గ్రామంలో 49 రోజుల పాటు బుద్ధుడు ఏ చెట్టు కింద ధ్యానం చేశాడు? ఆన్సర్ రావి చెట్టు. క్వశ్చన్, బుద్ధుడికి ఏ రోజున జ్ఞానోదయం అయింది? ఆన్సర్ వైశాఖ పూర్ణిమ రోజు. క్వశ్చన్, బుద్ధుడికి జ్ఞానోదయం కావడాన్ని ఏమంటారు? ఆన్సర్ సంబోధి. క్వశ్చన్, బుద్ధుడి జ్ఞానోదయ సమయంలో ఆటంకం కలిగించిన దయ్యం ఏది? ఆన్సర్ మారా. క్వశ్చన్, సిద్ధార్థునికి జ్ఞానోదయం తర్వాత ఉరువేల గ్రామం ఏ విధంగా పిలువబడింది? ఆన్సర్ బోధ్గయా. క్వశ్చన్, బుద్ధుడికి జ్ఞానోదయం తర్వాత రావి చెట్టు ఏ విధంగా పిలువబడింది? ఆన్సర్ బోధి వృక్షంగా. క్వశ్చన్, జ్ఞానోదయం తర్వాత సిద్ధార్థుడు ఏ విధంగా మారెను? ఆన్సర్ గౌతమ బుద్ధుడిగా. క్వశ్చన్, జ్ఞానోదయం తర్వాత బుద్ధుడు మొదటిసారిగా 5 గురు బ్రాహ్మణులకు ధర్మ చక్ర పరివర్తన ఎక్కడ చేశాడు? ఆన్సర్ సారనాథ్.
క్వశ్చన్, బుద్ధుడి ముఖ్యమైన శిష్యులు ఎవరు? ఆన్సర్ ఆనందుడు ఉపాలి. క్వశ్చన్, బుద్ధుడిచే బౌద్ధ మతంలోకి మార్చబడిన బందిపోటు దొంగ ఎవరు? ఆన్సర్ అంగుళీమాల. క్వశ్చన్, బుద్ధుని యొక్క అత్యంత ధనిక శిష్యుడు ఎవరు? ఆన్సర్ అనంతపిండక. పురోహితుల ఆధిపత్యాన్ని, వేదాలను ఖండించింది ఎవరు? ఆన్సర్ బుద్ధుడు. రెండవ బౌద్ధ సంగీతి ఎప్పుడు జరిగింది? ఆన్సర్ క్రీస్తు పూర్వం 383లో. రెండవ బౌద్ధ సంగీతిని క్రీస్తు పూర్వం 383లో వైశాలి, బీహార్లో నిర్వహించిన రాజు ఎవరు? ఆన్సర్ కాల అశోకుడు. క్వశ్చన్, రెండవ బౌద్ధ సంగీతికి అధ్యక్షత వహించినది ఎవరు? ఆన్సర్ సభాకామి. క్వశ్చన్, బౌద్ధ మతం మొదటిసారిగా రెండు శాఖలుగా ఏ బౌద్ధ సంగీతిలో చీలిపోయింది? ఆన్సర్ రెండవ సంగీతిలో. క్వశ్చన్, రెండవ బౌద్ధ సంగీతి తర్వాత బౌద్ధంలో వచ్చిన శాఖలు? ఆన్సర్ మహాసాంఘికులు, స్థవిరవాదులు. మూడవ బౌద్ధ సంగీతిని పాటలీపుత్రంలో నిర్వహించింది ఎవరు? ఆన్సర్ అశోకుడు. క్వశ్చన్, మూడవ బౌద్ధ సంగీతి ఎప్పుడు జరిగింది? ఆన్సర్ క్రీస్తు పూర్వం 251లో. క్వశ్చన్, మూడవ బౌద్ధ సంగీతికి అధ్యక్షత వహించింది ఎవరు? ఆన్సర్ మొగలి పుత్తతిస్య. క్వశ్చన్, నాలుగవ బౌద్ధ సంగీతి ఎప్పుడు జరిగింది? ఆన్సర్ క్రీస్తు శకం 1వ శతాబ్దం. క్వశ్చన్, నాలుగవ బౌద్ధ సంగీతిని జులంధర్ లేదా కుండలవసం కాశ్మీర్లో నిర్వహించింది ఎవరు? ఆన్సర్ కనిష్కుడు. క్వశ్చన్, నాలుగవ బౌద్ధ సంగీతికి అధ్యక్ష ఉపాధ్యాకులు ఎవరు? ఆన్సర్ వసుమిత్రుడు, అశ్వఘోషుడు.
క్వశ్చన్, ఎన్సైక్లోపీడియా ఆఫ్ బుద్ధిజంగా పరిగణించబడే గ్రంథం ఏది? ఆన్సర్ మహావిభాషశాస్త్రం. క్వశ్చన్, మహావిభాషశాస్త్రంను రచించింది ఎవరు? ఆన్సర్ వసుమిత్రుడు. క్వశ్చన్, బౌద్ధమతం రెండవసారి ఏ బౌద్ధ సంగీతిలో చీలిపోయింది? ఆన్సర్ నాలుగవ బౌద్ధ సంగీతిలో. క్వశ్చన్, నాలుగవ బౌద్ధ సంగీతి తర్వాత ఉనికిలోనికి వచ్చిన బౌద్ధ మత శాఖలు ఏవి? ఆన్సర్ మహాయానులు, హీనయానులు. క్వశ్చన్, హీనయానులు ఏ భాషలో గ్రంథాలు రచించారు? ఆన్సర్ పాలి. క్వశ్చన్, మహాయానులు ఏ భాషలో గ్రంథ రచన చేశారు? ఆన్సర్ సంస్కృతం. క్వశ్చన్, బుద్ధానికి మనిషి రూపాన్ని ఇచ్చి విగ్రహారాధన ప్రారంభించిన వారు ఎవరు? ఆన్సర్ మహాయానులు. క్వశ్చన్, గౌతమ బుద్ధుని పుట్టుకకు చిహ్నం ఏది? ఆన్సర్ తామర పాదాలు. బుద్ధుడు ఇంటిని వదిలిపెట్టి పోవుటకు చిహ్నం? ఆన్సర్ గుర్రం. క్వశ్చన్, బుద్ధుడు చేసిన మొట్టమొదటి బోధనకు చిహ్నం? ఆన్సర్ చక్రం. క్వశ్చన్, బుద్ధుని నిర్యాణం అంటే మరణంకు చిహ్నం? ఆన్సర్ స్తూపం. క్వశ్చన్, బుద్ధుని జ్ఞానోదయానికి చిహ్నం ఏది? ఆన్సర్ బోధి వృక్షం. క్వశ్చన్, బౌద్ధ సన్యాసుల విశ్రాంతి ప్రదేశాలను ఏమంటారు? ఆన్సర్ విహారం. క్వశ్చన్, బౌద్ధ సన్యాసుల ప్రార్థనా మందిరములను ఏమంటారు? ఆన్సర్ చైత్యం. క్వశ్చన్, భారతదేశంలో అతి పురాతన స్తూపం? ఆన్సర్ పిప్రవాహ. క్వశ్చన్, దక్షిణ భారతదేశంలో అతి పురాతన స్తూపం ఏది? ఆన్సర్ భట్టిప్రోలు. ఇది గుంటూరులో కలదు. క్వశ్చన్, భారతదేశంలో అతిపెద్ద బౌద్ధ స్తూపం ఏది? ఆన్సర్ సాంచి స్తూపం.
క్వశ్చన్, బుద్ధుని జీవిత చరిత్రను తెలిపే కథలు? ఆన్సర్ జాతక కథలు. క్వశ్చన్, సిద్ధార్థుని సహోదరుడు ఎవరు? ఆన్సర్ దేవదత్తుడు. క్వశ్చన్, అలారకమ వద్ద సిద్ధార్థుడు అభ్యసించినది ఏది? ఆన్సర్ సాంఖ్య దర్శనము. క్వశ్చన్, సిద్ధార్థునికి యోగాభ్యాసం ఉపదేశించిన గురువు ఎవరు? ఆన్సర్ ఉద్దారక రామపుత్రుడు లేదా రుద్రక. క్వశ్చన్, గయాలో సిద్ధార్థుడు ధ్యాన నిమగ్నానికి కావడానికి ముందు స్నానం ఆచరించిన నది? ఆన్సర్ నిరంజన. దీన్నే లీలాజన అని కూడా అంటారు. క్వశ్చన్, మొదటి మహావీరుడు ఎవరితో కలిసి సత్యాన్వేషణకు ప్రయత్నించాడు? ఆన్సర్ గోసలి ముక్కలిపుత్ర. క్వశ్చన్, వర్ధమాన మహావీరునికి ఎన్నవ ఏట జ్ఞానోదయం అయ్యింది? ఆన్సర్ 42వ ఏట. క్వశ్చన్, జ్ఞానోదయం తర్వాత మహావీరుడిని ఏ విధంగా పిలిచారు? ఆన్సర్ అర్హంత్ లేదా జినుడు. Thanks for watching. Please subscribe my channel for more videos.